హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? మేము అరుణాచలం నుంచి మేము రిటర్న్ వస్తా మేము కేవీఆర్ ట్రావెల్స్ని బుక్ చేసుకున్నామండి బస్ని. అది ఒక నెంబరు బుక్ చేసుకుంటే ఇంకొక నెంబర్ వచ్చింది. ఆ బస్ ఎక్కిన కాడి నుంచి డ్రైవర్ మమ్మల్ని రకరకాల ఇబ్బందులు పెట్టాడు. ఏసీ లేదు, వాటర్ లేదు, బాత్రూమ్స్ కాపలేదు. ఒక ఊళ్ళో పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తే పోలీసులు వస్తే తిరుపతిలో బస్సు మారుస్తా అన్నాడు, మార్చలేదు. అదే అని అడిగితే ఆ డ్రైవర్ చేసే అరాచకం ఒకసారి చూడండి. ఆ డ్రైవరు మన ఉన్న బస్సులో ఉన్న వాళ్ళందరితోనూ ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా బిహేవ్ చేస్తున్నాడు ఒకసారి మీరు గమనించండి.
ఆ 13 నెంబర్స్కి మాకు క్లియర్ చేయండి, మేము వెళ్ళిపోతాం.
సరే మీరు చెప్పారు, మీరు ఇప్పుడే కదా మెయిల్ చేసాము, ఇనిషియేట్ చేశానండి. అది జస్ట్ మాకు
మరి ఎవరు కాదు, మేము ఇందులో ఎక్కిన వాళ్ళకి మాకు క్లియర్ చేయాలండి. మీరు ఏమన్నారు అక్కడ, అమ్మ గొడవద్దు ఏమొద్దు, మేము విజయవాడ వచ్చేసరికి మేము మీకు క్లియర్ చేస్తాం అన్న.
అవును సార్, వాళ్ళు సరే సార్ 5 minutes wait చేస్తాను, మాకు గ్రూప్ నాకు సబ్మిట్ చేయండి.
మీరు ఇంటికి వెళ్ళాక మాకు ఇవ్వద్దండి, మాకు ఇప్పుడు ఇచ్చేస్తే మీరు కొట్టేయండి, మీకు మాకు ఇంకేం లేదు, మేము మా దారి మేము వెళ్ళిపోతాం.
అండి ఏ టైంలో మాకు సబ్మిట్ ట్రై చేస్తారు, 5 minutes మాకు పంపించండి. మీకు ఎవరు కాల్ చేయరు, 5 నిమిషాల్లో సబ్మిట్ చేయండి.
మీరు పంపించి మాకు పెట్టండి. మీరు ఎక్కడున్నారో చెప్పండి, అక్కడికే వస్తాం బస్సులో. రండి, పెట్టించండి. మేమేమి అంటలా, మా మాటగా మీరు చెప్తున్నారు కదా, అక్కడ నుంచి వచ్చాము ఇక్కడ వరకే. ఏందన్నా
నేను పెడతాను చూద్దాం.
అయ్యా గుమ్మస్తా ఎవరై
అయినా విజయవాడ వెళ్ళేలోపు వేసేస్తామని చెప్పారు కదా, మళ్ళీ ఇదేంటండి ఇదంతా?
ఇప్పుడు అమ్మాయి ఫోన్ నుంచి వెళ్ళింది కదా, అమ్మాయి ఫోన్ నుంచి వెళ్ళే కదా అదేనా
మళ్ళీ కొంతమంది దిగి వెళ్ళిపోయారు కదా, మరి వాళ్ళకి మేమే కదా వాళ్ళకి సమాధానం చెప్పాలి.
చేసి
చేసిందా?
మేము
మాట్లాడు.
దిగి వెళ్ళిపోయిన వాళ్ళు ఊరుకుంటారా? మా నెంబర్లతో సహా తీసుకెళ్లారు.
మేము మీరు దిగిన వాళ్ళకి మేము చెప్పాము నాన్న, వాళ్ళు వేసిన అంటున్నా వేస్తారమ్మా మీకు కూడా అని.
మళ్ళీ కొత్త వాళ్ళు చెబుతున్నారా బెంజ్ సర్కిల్ బస్సు వెళ్దా? ఎవరు చెప్పారు మీకు బస్సు వెళ్దా బెంజ్ సర్కిల్కి ఈ టైంలో? ఈ టైంలో బెంజ్ సర్కిల్
నీకు తెలుసా బెంజ్ సర్కిల్ వెళ్తాదని? నువ్వు రాగురు చూపిస్తారా?
నాకు తెలుసు. ఈ టైంలో
ఏం చూపించి మాకు బెంజ్ సర్కిల్ నీకు తెలియదని అంటేను బెంజ్ సర్కిల్ వెళ్ళిద్దా బండి అసలు ఈ టైం?
ఏంటి వెళ్ళొద్దు బ్రో, వెళ్ళొద్దు.
నానా మేము
రాగురు, నీకు చూపిస్తాను.
ఆయన చెప్పాడు కదా తీసుకెళ్తాను హెడ్ ఆఫీస్కి.
సమాధానం చెప్తున్నా, సమాధానం చెప్పడం కూడా తప్పేంటి?
తమ్ముడు
సమాధానం చెప్పకూడదు తప్పేంటి? నువ్వు ఇందాక నుంచి అడ్డంగా మాట్లాడాలి, రివర్స్ అయిపోతున్నా.
అయ్యా కాదు కాదు
నేను మంచిగా మాట్లాడుతాను, నేను రివర్స్ గా మాట్లాడుతున్నా.
హెడ్ ఆఫీస్కి తీసుకెళ్తాను.
మరి
మరి నువ్వు ఎందుకు రివర్స్ గా మాట్లాడుతున్నావు? బెంజ్ సర్కిల్ నీకు బండి వెళ్ళిద్దా నీకు తెలుసా గురు అని ఇదే మాట వచ్చానే ఉండొచ్చానా?
హెడ్ ఆఫీస్కి తీసుకెళ్తాను.
మరి ఎందుకు రివర్స్ అవుతున్నావు నువ్వు? ఎవరు నువ్వు? అక్కడ కూడా అమ్మ నా బూతులు తిడతావు. ఎవరు తిడతావా నువ్వు? ఎవరు తిడతావు నువ్వు?
డ్రైవర్ ఆగండి ఆగండి, ఆయన ఆపండి,
పచ్చాగురులా కనిపిస్తానా ఏంటి?
ఆయన ఆపండి.
పచ్చాగురులా కనిపిస్తానా?
ఒక నిమిషం, హెడ్ ఆఫీస్ దగ్గర తీసుకెళ్తాను. నువ్వు హెడ్ ఆఫీస్ దగ్గర తీసుకెళ్తాను.
నోరు అదుపులో పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో.
అతనికి చవటానికి వచ్చాడు, సీట్లో నుంచి చవటానికి వచ్చాడు
ఏ
ఇదిగో డ్రైవర్, నువ్వు ఏలు పెట్టి
అంతేగాని.
ఎగస్ట్రాలు చేయ మాకు. చేసిన ఎంపీ ఏమండి ఏమండి
చేసిన
అయ్యా
పీకుతో చూపిస్తాం, పీకి సంగతి చూపిస్తాం.
పిచ్చి మాటలు కూడా రావు ఇంకా. ఏమండి అమ్మా,
నేను చెబుతాను అయ్యా,
5 నిమిషాలు అయిపోయేదానికి ఎందుకంటే
బెంజ్ సర్కిల్ దగ్గరికి వెళ్తే
తొందరగా తీసుకొచ్చారు.
అతను మధ్యలో వచ్చినాడు కదా.
5 అక్క ఒక్క బెంజ్ సర్కిల్ కిందకి వెళ్తే, బ్రిడ్జి కిందకి వెళ్తే 5,000 కేసు రాస్తారు.
మరి హెడ్ ఆఫీస్కి ఎందుకు తీసుకెళ్తాను నువ్వు?
ఈనాడు ఆఫీస్ పక్కన
నువ్వు ఎందుకంటే మేము ప్రాబ్లం చెప్తావు నానా, మాకు ప్రాబ్లం అయిందంటే ఎందుకు మేమే తీసుకొచ్చి పోలీసు వాళ్ళకి మేము చెబుతాం.
హెడ్ ఆఫీస్కి ఎందుకు తీసుకెళ్తాను అడుగు.
ఇదిగోండి చూడండి,
ఆఫీస్ వాళ్ళకి చెబుతా
చిన్న మాట, అతను ఏమంటున్నాడంటే
ఇంద్రక్క ఫోటో తీసేస్తారు.
నా మాట ఒకటి వింటారా?
మిమ్మల్ని ఆడికి తీసుకెళ్ళి మళ్ళీ ఆడకు మేము తీసుకురావాలి, అందుకని నేను ఆపి మాట్లాడుతున్నాను అన్నాడు.
ఇగో డ్రైవర్ గారు నా మాట ఒకటి వినండి. ఇప్పుడు దిగిన వాళ్ళందరికీ రెస్పాన్సిబిలిటీ మేము చెప్తాం.
మాట్లాడు చెప్పాము ఇందాక.
ఇప్పుడు మమ్మల్ని అడుగుతారు, ఎందుకంటే మా ఫోన్ నెంబర్తో సహా వాళ్ళు
అతను కూడా తప్పుగా అంట్లా.
ఆయన అసలు పొలకల్లా మేనేజర్ ఆయన ఉందంటే ఆయన
తీసుకెళ్లారు, మేము రిస్క్ ఫేస్ చేయాలి. ఇప్పుడు
ఆయన ఇటు వచ్చాడులే, మీకు చదువుదామని వచ్చాడు కానీ
ఆయన
ఏంటంటే
ఆయనకి అన్ని తెలిసినట్టు
ఆయన
మేము
మాట్లాడుతుంటే తెల్లారులు అయితే మేము దోలేదు బస్సు విజయవాడ
బాధపడుతున్నాడు, అతను కూడా బాధపడుతున్నాడు.
నానా చెప్పేది అయ్యా అయ్యా అయ్యా
సిటీలో. మాది విజయవాడ, పైపుల రోడ్డే, బయట ఊరేం కాదు.
అన్నా నేను దానికేమల్లా
చెప్పేది
మరి ఎందుకు మరి అంత రివర్స్ అయిపోతున్నావు
మరి
మీ మీద వల్ల,
నువ్వు?
అన్నావు మరి హెడ్ ఆఫీస్కి ఎందుకు
నీ మీద వల్ల.
నీ మీద కాదు, నీ మీద కాదు.
తీసుకెళ్తాను నువ్వు? హెడ్ ఆఫీస్కి ఎందుకు తీసుకెళ్తాను మరి? నీకు తెలుసు కదా, ఎందుకన్నా అప్పుడు
నువ్వు ఆఫీసు నానా నువ్వు అక్కడ
నేను
నీకు తెలుసు అను.
మాట్లాడుతున్నానా?
ఆఫీస్ దగ్గరికి తీసుకొస్తున్నానంటే తీసుకొని రమ్మన్నారు. ఈ టైంలో ఎలా వస్తావు, నో ఎంట్రీ, కేసు రాస్తారు అని చెప్పాను అన్నాడు.
మరి అప్పుడు నువ్వు ఎందుకన్నా? అప్పుడు నీకు తెలియదా నీకు అది?
నేను చేస్తా పోలీసులకు మేము చెబుతాం, ఆల్రెడీ కంప్లైంట్ ఉందిగా నానా.
అది నీకు తెలియదు ఆ విషయం? మరి నీకు తెలుసు అన్నావు అప్పుడు నువ్వు. నాకు తెలీదు, నీకు తెలుసు మరి ఆ విషయం. అప్పుడు నువ్వు అనొచ్చు కదా హెడ్ ఆఫీస్కి వెళ్తా బాబు, అప్పుడు నేను బయట అవుతాను.
మీరు రండి, వాళ్ళు రమ్మనయ్యా పోనేంటి ఏడకి రమ్మను,
ఇప్పుడు అంటే మరి అప్పుడు నీకు తెలీదా మరి? డ్రైవర్ నీకు
ఇంకో
ప్రాబ్లం
తెలుసు కదా విషయం
హెడ్ ఆఫీస్కి వెళ్ళకపోతే
ఆయన ఎందుకు అక్క నా మీద
అంటానన్నాడుగా.
ఇంకో ఏమండి
రివర్స్?
అయ్యా
ఏమండి, నువ్వు
డ్రైవర్ గారు,
అమ్మా మీరు వీడియో తీసినా ఏమవుదమ్మా, నేనేం
చెప్పిందే చెప్పాడు ఫోన్ లో.
నానా
చేయలేదు, చేసుకోండి.
నేను బయట అబ్బాయినే, నేను బయట వాడిని.
మేమేమంటున్నా కాదు, మేమేమంటున్నాం అంటే నీ మాటకు వచ్చాం మేము, నువ్వు తీసుకెళ్తాను అన్నావు నానా, తీసుకెళ్ళాను అయితే పైన
నువ్వేం చెప్పావో
నేను ఇక్కడ ఆపి వాళ్ళు దిగనంటున్నారు, ఆఫీస్
ఎత్తారంటున్నారుగా.
నువ్వు చెప్పిందే చెప్పాడు.
దగ్గరికి తీసుకొస్తున్నాను అంటే 5,000 రూపాయలు కేసు రాస్తారు, ఎలా తీసుకొస్తావు, వాళ్ళకి నేను చెప్తాను అని చెప్పని ఫోన్ ఇమ్మంటే ఇచ్చా నేను.
నీ కేసు కాదు కాదు నాన్న, మేము చెబుతాం పోలీస్కి.
మరి ఆయన నా మీద రివర్స్ అవుతాడు?
ఆయన ఏమంటల్లా
ఆయన ఏమంటలేదండి,
బాధపడేది మేము.
మా ఇంట్లో మా అమ్మ బాబు అంటే నేను పడినా.
అడుగుతున్నాడు అంతే. మీరు ఎందుకు రివర్స్ అవుతున్నారు?
నువ్వెవడు వాళ్ళని అంటాకే
అంటే రాత్రి నుంచి 15 గంటలు, 15 గంటలు
డ్రైవర్ ఎవడో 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 మాట్లాడుకో. హలో,
అమ్మా ఏ
15 గంటలు,
ఎవడో ఎవడో
అనొద్దన్నా, ఏ అనొద్దన్నా నువ్వు
20 గంటలు, 15 గంటలు,
హెడ్ ఆఫీస్కి
ఏ నువ్వు
15 గంటలు బాధపడింది. 15 గంటలు, 15 గంటలు మీ ట్రావెల్స్ మీద 15 గంటలు
ఎవరిని? మేమంటే మేము బాధపడమయ్యా, చేసిన
అయ్యా
అసలు
నేను వెళ్ళొస్తా
అడగవయ్యా.
అయ్యా
2 గంటలు
అలాంటప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు?
బాబు
నువ్వు
2 గంటలు
నువ్వు వచ్చావని
దేనికి వచ్చావు?
నువ్వెందుకు వచ్చావు?
అడిగావు,
నువ్వు దేనికి వచ్చావు?
నీకు సంబంధం నువ్వు ఎందుకు వచ్చావు మరి?
ఏంటిది?
నువ్వు ఎందుకు వచ్చావు మరి?
దేనికి వచ్చావు?
పద్ధతిగా మిమ్మల్ని దించడాకే వచ్చింది, పద్ధతిగానే తీసుకొచ్చా.
భాస్కర్ కావాలంటే నేను అనట్లేదు, మిమ్మల్ని ఏమంటలేదు.
మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకొచ్చిన డ్రైవర్ ఇబ్బంది పెట్టినా నేను ఏమైనా ఇబ్బంది పెట్టానా?
నిన్ను ఇప్పుడు ఏమల్లా మేము వెళ్తాం, మీ
ఇష్యూ అవుద్దని
మీరు మంచినీళ్ళు అన్నా బండి ఆపల్లి వెళ్ళి పరిగెత్తుకుని తెచ్చిచ్చాక
ఓనర్ మేము.
తెచ్చావా? నీ వల్ల
మిమ్మల్ని
మరి అలాంటివి తీరే మరి వీడియోలు.
ప్రాబ్లం
నిమిషాలు ఆగండి,
అటు కాదు, అటు కాదు,
నానా, ప్రాబ్లం
మిమ్మల్ని ఏమంటలేదు,
అన్ని
నువ్వు బస్సు ఎందుకు వచ్చావు?
మిమ్మల్ని ఏమంటలేదు.
ఏమండి, 2 నిమిషాలు ఆగండి,
15 గంటలు ఇబ్బంది పడము ప్యాసింజర్లు.
నానా
ఒక మేనేజరు
ఒక నిమిషం,
నువ్వు నా మీద ఎవడో మీద రివర్స్ అయినా నా మీద రివర్స్ అవుతా నేనేం చెప్తావయ్యా?
నీ మీద నీ మీద రివర్స్ అవుతుంది.
ఇగో రెస్పాన్సిబిలిటీ
నీ మీద మేము అవటల్లా
నువ్వేం చెప్పావు?
తీసుకున్నప్పుడు మీరు వెళ్ళాలి కదండి.
అక్క నేను
అదే చెప్పాడు
మాట్లాడు మాట్లాడు నాన్న,
రెస్పాన్సిబిలిటీ
అతను.
ఆగండి ఆగండి నానా.
నువ్వేం చెప్పావు?
రాత్రి నుంచి ఇబ్బంది పడుతున్నాం కదా, మేము బాధగా ఉన్నాం, నీదేం తప్పు లేదు.
ఎవరైనా
ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తారక్క?
జర్నీ
ఎవరు చూపెట్టారే
ఫోన్
ఇప్పుడు కన్నా కడుపును పుట్టిన పిల్లల మీద చూపిస్తున్న వాళ్ళే ఊరుకోవట్లా.
అయ్యా?
చేయి, నువ్వు ఫోన్ చేయన్నా.
అతను కూడా అదే చెబుతున్నాడు.
రాత్రి నుంచి పడ్డాం అయ్యా.
నేనెవరు ఆయన కింద ఏమైనా ఉద్యోగం చేస్తున్నావా?
నిన్నేమా
ఆయన ఏమన్నా మాకేమన్నా
అలాంటప్పుడు మీరు రాకూడదు.
ఎవరేమన్నా
నువ్వు ఎవరి మీద కోపాలు ఎవరి మీద చూపించు మాకు, చూపించు మాకు.
మీరు అలాంటప్పుడు రాకూడదు.
కాదు,
ప్రాబ్లం చూడు నాన్న, చెయ్యమ్మా
ఇప్పుడు సాల్వ్ చేసి మాట్లాడమంటావా ఏంటి? ఇప్పుడు గొడవ కూర్చున్నావా?
మాట్లాడినండి, మాట్లాడు మేడం, మాట్లాడి.
మాట్లాడనా?
నువ్వు ఎవరి మీద గొడవ పడుతున్నావు?
నువ్వు మాట్లాడు,
నువ్వు నా మీద ఎందుకు పడుతున్నావు? నువ్వు ఆ?
నీ మీద గొడవడేనా?
మళ్ళా
నీ మీద ఎప్పుడు పడే గొడవ? నేను ఇప్పుడు వచ్చా, ఏం చేస్తున్నావు అన్నా?
ఇప్పుడేం మాట్లాడావు నువ్వు? నువ్వేం మాట్లాడావు నా మీద?
నేను ఇస్తున్నావు అన్నా, తప్పదు గొడవ.
ఆ? నువ్వేం మాట్లాడావు నా మీద?
నేను ఇప్పుడు ఏమన్నా నిన్న తప్పుగా
పక్కనున్నాడుగా మనిషిని అడుగు,
ఏంటి
2 నిమిషాలు ఆగండి.
మనిషిని అడుగు, తప్పుకన్నావో ఏమన్నావో.
చేస్తున్నావు ఏమన్నా నేను?
ఆయన లేచి వచ్చాడని కోపం వచ్చింది. ఆయన ఏంది, ఇతని చవటానికి లేచి వచ్చాడు ఆడి నుంచి, అంతేగాని జరిగింది.
చాలు కానీ
మనకు సాల్వ్ అవటం కావాలి నాన్న, ఈ గొడవలు వద్దు.
అతన్ని తప్పు లేదు, నీది తప్పు లేదు.
కానీ ఇదిగో నీ వల్ల ఏం లేదు మాకు, తీసుకొచ్చావు.
నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమనుకున్నావు? గడుక్కున ఆడి నుంచి లేచి వచ్చాడని నువ్వు అనుకుంటున్నావు.
నువ్వు చెయ్యి నానా, నువ్వు చెయ్యి
2 నిమిషాలు వేస్తున్నా.
ఆంటీ నీ మాట మీద తప్పుకుంది అక్కడ.
నానా.
ఎందుకంటే ఆ సీట్లో నుంచి
ఆంటీ నీ మాట మీద తప్పింది.
నానా, నీ మాట మీద మేము వచ్చి మాకు మంచి మర్యాద
వచ్చి ఇటు తిరిగి చదువుతున్నాడు అంతేగాని
అక్కడే ఆఫ్ చేసాము.
చూసావు, వాటర్ తెచ్చావు, నీకు ఇబ్బంది ఏం లేదు, నీ మీద మేము అడగం.
అతను కూడా రాత్రి నుంచి జరిగింది చదువుతున్నాడు నాకు.
కాదక్క, గుసుగ్గా నా మాట అంటే ఏంటక్క?
సరేలే, ఆవేశంలో నీ మాట మీద వచ్చావు,
నీ మాట మీద వచ్చాము మేము. చెప్పండి.
ఇదిగోండి, వదిలేయండి, ఇంకా అక్కడితో వదిలేయండి గొడవ.
వదిలేయ్. బాబా
జరగాల్సింది చూడండి.
16 గంటల జర్నీ మా బస్సు ఇప్పటికి.
ఏం చేయాలి అంటే మాట అయితే అనేస్తారు, మీ పనులు అయితే అయిపోవాలి, ఎదురుడు ఎలా పోయినా పోవాలి.
మీరు అన్నారుగా, మీరు ఆడు ఈడు అన్నారుగా, ఆడు ఈడు అన్నారు ఇప్పుడు
నేను ఒక్క మాట కూడా అనలా. అసలు నువ్వెవడు నన్ను అంటా కన్నా అన్నాను.
అన్నట్టేగా.
నన్ను ఎందుకంటారు?
ఆయన జారాడు, మీరు జారారుగా.
నన్ను ఎందుకంటారు?
నువ్వు కదా నిన్నేమన్నా నిన్నేమన్నా నువ్వు ఎందుకు
నన్ను అంటావు నువ్వెవరు అయ్యా? నన్ను అంటావు నువ్వెవరు?
మేము మాకు రెస్పెక్ట్
వచ్చావు?
2 నిమిషాలు
నువ్వు
బస్.
ఆగేదానికి ఎందుకు ఈ గొడవ?
ఆగండి.
ఎంతమంది రెస్పాన్సిబిలిటీ నీదే, ఎంతమంది రెస్పాన్సిబిలిటీ నీదే,
2 నిమిషాలు ఆగేదానికి అతను ఫోన్ చేస్తున్నాడు,
కాదు,
బస్సులో ఉంది, డ్రైవర్ పని రెస్పాన్సిబిలిటీ నీదే కదా.
మాట్లాడండి.
నీదే ఉంటుంది.
నువ్వు తీసుకున్నావు.
మరి ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
ఏ వర్షం నుంచి ఏ వర్షం నువ్వు వర్షం నేను
నోరుంది కదా అరుస్తున్నావు.
మీరు
వచ్చానా?
ఎవరు
అరవమాకండి.
ఎవడు నువ్వు నువ్వు
నువ్వు? అక్కడ కూడా బూతులు తిట్టావు,
మీ
ప్యాసింజర్కి అవకాశం లేదా?
నువ్వు అక్కడ కూడా బండిలోకి ఎక్కేటప్పుడు బూతులు తిట్టావు నువ్వు.
కూడా ఏమండి, మీ కూడా ఆలోచన ఉండదా? ఫోన్ చేస్తున్నాడు కదా, మాట్లాడండి.
రాత్రి నుంచి ఇదే ఫోన్లు.
అయ్యా
ఈయన కాదు, వేరే డ్రైవర్ కూడా.
అరే
వదిలేయి.
అనుకోంగా లేదు వచ్చేది, అనుకోంగా లేదు
ఇప్పుడు గొడవ
ఫోన్ చేసేవాడు,
వచ్చేది.
హలో, అందరూ గొడవ ఆపుతారా?
ఉద్యోగం చేసేవాడే కదా
జరిగేది చూస్తారా?
మరి గొడవ ఎవరు చేస్తున్నారు? ఎవరిని వీడియో తీస్తున్నారు?
ఇప్పుడు.
తీసుకోండి, ఏమైంది తీసుకోండి.
మేడం చెప్పింది అదే మాట చెప్పాడు ఫోన్ లో.
ఏమండి, అన్ని తీస్తున్నానండి,
ఏమంటే
మగమైన గల ఇచ్చేసి
అన్ని తీస్తున్నా నేను.
లేదంటే ఆఫీస్
మీ ఒక్కదాందే కాదు, మా
తీసుకోండి మేడం,
బాబా
మాటలు కూడా పడుతున్నాయి ఇందులో.
తీసుకోండి. ఏమవుదు,
ఇదమ్మా మళ్ళీ
ఈలోపు మీరు మాట్లాడే వరకు ఆయన లేచి వచ్చాడు.
ఏమవుదు. ఒక 5 నిమిషాలు ఆగుతూ మాట్లాడను, 5
అది జరిగింది.
నానా ఆగండి, అరుచుకోవడానికి కాదు.
నిమిషాలు మాట్లాడు.
అరుచుకోవడం అదేమొచ్చింది?
అయ్యా.